ఏపీలో మహిళలకు ఎట్టకేలకు గుడ్ న్యూస్. నెలకు 1500 అకౌంట్లో జమ చేస్తున్నారు. రెడీగా ఉండండి, కీలక ప్రకటన. ఆడబిడ్డ నిధి పథకం 1500పై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడిప్పుడే లేటెస్ట్ ప్రకటన జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూపర్ 6 పథకాలను అమలు చేస్తున్నామని ప్రకటించారు. పెన్షన్ల పంపిణీ మన దేశంలోనే అతిపెద్ద కార్యక్రమమని, 64 లక్షల మంది కుటుంబాలకు పెన్షన్ అందిస్తున్నామని తెలిపారు. తల్లికి వందనం కింద పిల్లలకు రానున్న జనవరిలో కూడా మరోసారి డబ్బులు వేయబోతున్నామని కూడా చెప్తున్నారు. దీపం పథకం కింద ఇప్పటికే సిలిండర్లు ఇచ్చాము. రానున్న ఏదైతే క్రిస్మస్ సంక్రాంతి పండుగ కూడా చాలా సిలిండర్లు ఇవ్వబోతున్నామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గుడ్ న్యూస్ ప్రకటించారు. ఇప్పుడిప్పుడే వచ్చినటువంటి ఆడబిడ్డ నిధి 1500 పథకానికి సంబంధించి పూర్తిగా తెలుసుకుందాం. ఎవరెవరికి డబ్బులు వస్తుంది, ఎంత డబ్బులు వస్తుంది, ఏ ఏ బ్యాంకులలో పడుతుంది అనే విషయాలన్నీ తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కూడా మహిళలు అయి ఉండి రేషన్ కార్డు ఉంటే మాత్రం ఈ వీడియోని లైక్ చేసుకోండి. అలాగే మీరు కింద సబ్స్క్రైబ్ అనే బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది కదా, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు వీడియో ద్వారా తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక మెయిన్ పాయింట్ చూస్తే, ఆంధ్రప్రదేశ్లో సూపర్ 6 పథకాలను అమలు చేస్తున్నామన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. మన దేశంలోనే పింఛన్ల పంపిణీ అతిపెద్ద కార్యక్రమం అంటున్నారు. ఇప్పటికే కొత్త పింఛన్లు అప్లై చేసుకునేందుకు అర్హత కల్పించాము. రానున్న జనవరి నుంచి దేశవ్యాప్తంగా మొత్తం మన ఆంధ్రప్రదేశ్లో అంతటా కూడా కొత్త పెన్షన్ అందిస్తామని చెప్తున్నారు. ఇది మొదటి శుభవార్త. ఇక రెండవ పాయింట్గా చూసుకున్నట్లయితే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్త చెప్పారండి. ఆడబిడ్డ నిధి పథకాన్ని రానున్న పండుగ క్రిస్మస్ సంక్రాంతి కానుకగా విడుదల చేస్తున్నామని తెలియజేశారు. అప్లై చేసుకునే వాళ్ళు వెంటనే వెళ్ళి మీ సచివాలయంలో పూర్తి వివరాలు తెలుసుకొని ఆడబిడ్డ నిధి పథకానికి మీ ప్రాంతంలో అప్లికేషన్లు ఓపెన్ అయ్యలేదో అడిగి తెలుసుకొని, ఒకవేళ అప్లికేషన్లు ఓపెన్ అయితే మాత్రం అప్లై చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్లికేషన్లు చాలా జిల్లాల్లో ఇప్పటికే ఓపెన్ చేస్తుంది. అప్లై చేసుకున్న వారికి ఈ యొక్క సంక్రాంతి కానుకగా ఆడబిడ్డ నిధి పథకాన్ని లాంఛనంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విడుదల చేయబోతున్నట్లు మనకు వివరాలు అయితే వస్తున్నాయి.